మాణిక్యాల ఓ మన గుంటలు పీటలు మార్చుకో, మగువ సీత మనమిద్దరము ఆటలు ఆడుదమా, ఓ మణాలు ఆడుదమా. వనిత జానకి స్వామి ఛాయ గరుడ వచ్చెను స్వామి రాఘవుడు, ఓ మన గుంటలు ఆటలు ఆడంగా వచ్చేను. ముత్యాల కౌగిట్ల కదలంగ రాముడాడేను, పచ్చల బోనీలు కదలంగా పడతి జానకి ఆడేను. పసిడిలు ఇచ్చి ఎత్తి పట్టి పడతి జానకి రాముడు ఆడేను. ముత్యాల కౌగిట్ల కదలంగా రాముడు ఆడేను. పచ్చల బోనీలు కదలంగా పడతి జానకి ఆడేను.